నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా General Traffic Department, Rescue Police సహకారంతో కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి పర్యవేక్షణలో అధికారులు జాబ్రియా ప్రాంతంలో విస్తృతమైన భద్రతా తనిఖీలు నిర్వహించారు. ప్రచార సమయంలో జాబ్రియా ప్రాంతానికి అన్ని ప్రవేశ మరియు నిష్క్రమణ పాయింట్లను మూసివేశారు. ఉల్లంఘించిన వారిని అరెస్టు చేయడానికి చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ఫలితంగా 800 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, మత్తుమందులు కలిగి ఉన్న నలుగురిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి 18 వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అలాగే 11 మంది వాంటెడ్ నేరస్తులు మరియు 4 వాంటెడ్ వాహనాలు, నివాస చట్టాన్ని ఉల్లంఘించిన ఇద్దరు వ్యక్తులతో పాటు 9 మందిని సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ఈ ప్రచారాలు దేశంలోని అన్ని ప్రాంతాలలో భద్రతను పెంపొందించే వ్యూహాత్మక ప్రణాళికలో భాగంగా ఈ యొక్క తనిఖీలు నిర్వహించామని చెప్పి స్వయంగా కువైట్ ఉప ప్రధానమంత్రి గారి పర్యవేక్షణలో ఈ యొక్క జాబ్రియా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించాము. కువైట్ దేశవ్యాప్తంగా ప్రజల యొక్క భద్రతను నిర్ధారించడానికి ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూనే ఉంటాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.